Hey guys, welcome back to our channel. ఈరోజు మన స్పెషల్ ఏంటంటే అటుకులు ఉప్మా. ఇంకెందుకు లేట్, ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా అటుకులు బాగా కడిగి కొంతసేపు నానబెట్టి ఉంచండి. ఈలోపు ఖాళీగా ఉండడం ఎందుకు, ఇంకో పని చేసేద్దాం. వేరే ప్యాన్లో ఆయిల్ వేసి అది హీట్ ఎక్కిన తర్వాత కొంచెం పల్లీలు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, అల్లం, కరివేపాకు, కొంచెం జీలకర్ర, పోపులు, దానితో పాటుగా సన్నగా తరిగిన ఉల్లిపాయలు, జీడిపప్పు అయితే మీ చాయిస్, నేనైతే వేసుకున్నా. ఉల్లిపాయలు కాస్త బ్రౌనిష్ కలర్లో వచ్చినంత వరకు వేయించుకోవాలి. నానబెట్టుకున్న అటుకుల్లో వాటర్ తీసేసి ఇప్పుడు మనం రెడీ చేస్తున్నాం కదా, అందులో యాడ్ చేసి మీకు తగినంత ఉప్పు, కారం, కలర్ రావడానికి కొంచెం పసుపు యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుంటే టేస్టీ అయిన అటుకులు ఉప్మా రెడీ. వంట అయిపోయిన తర్వాత ఇంకా తినకుండా వెయిట్ చేస్తామా తండి, కొంచెం వడ్డించుకొని అందులో నిమ్మకాయ వేసుకొని తింటే బా సూపర్ అంటే సూపర్. మీరు కూడా తప్పక ట్రై చేయండి. Subscribe my channel.